దేవుని వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి సహోదరి మరి సేపలు చూస్తున్నారండి బేబీ గారు. మరి సహోదరికి కాలు చేయి లాగేసి పెరల్సి వచ్చి మరి నడవలేని పరిస్థితిలో ఉన్నారంటండి. మంచం మీద ఉండగా మరి ఎవరో సహోదరు చెప్పారంటండి, అమ్మాయిల కైకరు వెళ్ళి అప్పుడు మూడు నెలలు అయిందండి, మూడు నెలలు ఉంటే నడవలేని పరిస్థితిలో ఉన్నారంట. మరి ఎన్నో మందులు మింగారు కానీ తగ్గలేదు. మరి సహోదరు చెప్పారంట, మళ్ళీ కైకరు వెళ్ళమ్మ, దేవుడు అక్కడ నిన్ను స్వస్థపరుస్తారు, వాగ్దానం చేస్తారని చెప్పారంటండి. మరి వాళ్ళ మాట నమ్మి కైకూరు యెహోవా అగ్నిజ్వాల మంది రావడం జరిగింది. తండ్రి సన్నిధికి వచ్చిన తర్వాత మరి తీసుకొచ్చారండి. తండ్రి మరి పదిహేను వారాలు చెప్పారంటండి. పదిహేను వారాలు చెప్పి నడవని పరిస్థితుల్లో ఉండగా మరి ఇక్కడికి వచ్చి తండ్రి చేత ప్రార్థన చేయించుకుని మరి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన తైలం మరి వాటర్ వేసుకుని తాగుతూ మరి ఆ కాలేజ్ చేతికి రాసుకోవడం అనేది జరిగిందండి. మరి తను అనుకుందంటే, ప్రభు నన్ను స్వస్థపరిచి యెహోవా అగ్నిజ్వాల మీద సాక్షి నిలబెడితే నేను పాట పెట్టుకుంటాను అనుకున్నారంటండి. మరి పదిహేను వారం అంటే దేవుడు మరి సజీవసాగా మరి దేవుడి మధ్య నిలబెట్టారండి. కాలు చేయి లాగేసి నడవలేని పరిస్థితి, పారాలసిస్ అంటే అందరికీ తెలుసు. మరి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ సందులో సాక్షి పెట్టి నిలబెట్టారండి.
దగ్గర తప్పలు కొడదాం.
దేవుడు సాక్ష్యం దీవించి ఆశీర్వదించారు.
చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం.
గమనించాలి, మనిషికి పక్షవాతం వచ్చింది, కాలు చెయ్య లాగడం జరిగింది. ఈ రోజుల్లో ఎవరికైనా పక్షవాతం వస్తే ఇంచుమించు కొన్ని సంవత్సరాలు పడుతుంది మళ్ళా కాలు చేయి రావాలని. కొంతమందికి ఆరు నెలలు పడుతుంది, కొంతమంది సంవత్సరం పాటు పడుతుంది, కొంతమంది అయితే పది సంవత్సరాలు పట్టే వారు ఉన్నారు. పక్షవాతం చేత కాలు చేయి లాగిన తర్వాత దేవుడి సన్నిధిలో అభిషేక తైలాన్ని యూజ్ చేసుకుంటూ యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మా సాక్ష్యం ఇస్తాను తండ్రి అంటే అభిషేక తైలము ద్వారా అద్భుతమైన స్వస్థ దేవుడు ఇచ్చారు. దేవుడు స్తోత్రం.
చప్పట్లు కొడితే దేవుని మహిమపరుద్దాం.
దయచేసి మీ చేయి పైకి ఎత్తండి. ఏ చేయి తప్పకుండా ఏ చేయి లాగిందమ్మా? తప్పకుండా పైకి.
బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొడతాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
పక్షవాతం నుంచి దేవుడు విడిపించి మళ్ళా కాలు చెయ్య యథావిధిగా దేవుడు మార్చారు. ఆమె అనుకుందంట, దేవుడు నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా తక్కువే, కాబట్టి వెయ్యి రూపాయలు నన్ను నేనే దేవుడు పాట పెట్టుకుంటా అనుకుందంట. మరి పాడుకుందామా? దైవజన పాట రెండు వందలు ఒకటోసారి, మూడు వందలు ఒకటోసారి, నాలుగు వందలు ఒకటోసారి, హుషారుగా ఉండండి, ఐదు వందలు ఒకటోసారి, ఆరు వందలు ఒకటోసారి, ఏడు వందలు ఒకటోసారి, ఎనిమిది ఒకటోసారి, తొమ్మిది ఒకటోసారి.
ఏడు వందలండి.
తొమ్మిది యాభై అండి. తొమ్మిది యాభై వెయ్యి రూపాయలండి.
తప్పకుండా బిగ్గరగా. పరిశ్ మెదసమే కాంస అభిషేక మారా భయాన్ని వదిలే కుమార్తె, నా చేతులు బలంగా ఉండగలిగితే సమస్త కీడుని కొట్టివేసి నేను నీకు వెలుగే ఉంటా. వా తప్పులు కూడదు.
చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం.
God bless అమ్మా. నెక్స్ట్.